వర్షాల సమయంలో వాహనదారులకు ముఖ్యమైన సలహాలు. అధిక వేగంతో వెళ్లవద్దు. రహదారులు తడిగా మరియు జారుకునేలా ఉంటాయి. అధిక వేగంతో వెళ్లడం వల్ల స్కిడ్ అయ్యే ప్రమాదం ఉంది. హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించండి. ప్రమాదం జరిగినప్పుడు హెల్మెట్, సీట్‌బెల్ట్ తీవ్రమైన గాయాలు లేదా మరణాన్ని నివారించడంలో సహాయపడతాయి. వాహనం మంచి స్థితిలో ఉందని నిర్ధారించుకోండి. టైర్లు, బ్రేక్లు మరియు లైట్లు వంటి అన్ని ముఖ్యమైన భాగాలు సరిగ్గా పనిచేస్తున్నాయని నిర్ధారించుకోండి. వరదలకు గురైన ప్రాంతాలను నివారించండి. డ్రైనేజీలు పొంగిపొర్లుతుంటే లేదా రహదారులు నీటితో నిండి ఉంటే ఆ ప్రాంతాలను దాటడానికి ప్రయత్నించవద్దు. లోతట్టు ప్రాంతాలకు వెళ్లవద్దు. వర్షం కురుస్తున్నప్పుడు లోతట్టు ప్రాంతాలు త్వరగా నీటితో నిండిపోతాయి. ఇది మీ వాహనాన్ని చిక్కుకునేలా చేస్తుంది లేదా కొట్టుకుపోయేలా చేస్తుంది. చెట్ల కింద నిల్చోవద్దు. వర్షాలకు చెట్లు కూలిపోయే ప్రమాదం ఉంది, కాబట్టి వాటి కింద నిలబడకుండా ఉండండి. అత్యవసర పరిస్థితుల్లో 100కి కాల్ చేయండి. మీకు ఏవైనా సమస్యలు ఉంటే లేదా సహాయం అవసరమైతే 100కి కాల్ చేయడానికి సంకోచించకండి. పోలీసులు మరియు మున్సిపల్‌సిబ్బంది సహాయం తీసుకోండి. వారు ట్రాఫిక్ నియంత్రణ మరియు సహాయం అందించడానికి అందుబాటులో ఉంటారు. అదనపు చిట్కాలు. డ్రైవింగ్ చేసేటప్పుడు మీ ఫోన్ను ఉపయోగించవద్దు. ఇది చాలా ప్రమాదకరమైనది మరియు చట్టవిరుద్ధం. మీ డ్రైవింగ్ వేగాన్ని పరిస్థితులకు అనుగుణంగా ఉంచుకోండి. వర్షం కురుస్తున్నప్పుడు మీరు సాధారణంగా డ్రైవ్ చేసే వేగం కంటే నెమ్మదిగా వెళ్లాల్సి ఉంటుంది. ఇతర వాహనాలతో సురక్షితమైన దూరాన్ని కొనసాగించండి. తడి రోడ్లలో ఆగడానికి ఎక్కువ సమయం పడుతుంది, కాబట్టి ముందు వాహనంతో సురక్షితమైన దూరాన్ని కొనసాగించండి. ఓపికగా ఉండండి. వర్షం కురుస్తున్నప్పుడు ట్రాఫిక్ మరింత నెమ్మదిగా ఉంటుంది, కాబట్టి ఓపికగా ఉండండి మరియు కోపంగా మారవద్దు. ఈ సలహాలను అనుసరించడం ద్వారా మీరు వర్షాల సమయంలో సురక్షితంగా మరియు బాధ్యతాయుతంగా డ్రైవ్ చేయవచ్చు.